ఇప్పుడు
ఆ
శంకరుడు చేరవచ్చిండు, సవలక్ష మంద పుట్టించిండాట.
ఆ
కొడక మల్లయ్య, ఈ సవలక్ష మంద కాసుకుంటే నిమ్మడంగా బతకమని చెప్పినాడు. వాడికెళ్ళి కొన్ని దినాలు సవలక్ష మంద కాసిండు భగవంతుడు మల్లయ్య.
ఆ
ఎప్పుడైతే అగ్గికొర కంట వచ్చి బొక్కల సిరికోట కంట చేరవచ్చినాడు. బాపనోళ్ళ పిల్ల బాల రత్నాన్ని తెచ్చుకొని సవలక్ష మంద కాడ రంగరంగ వైభవంగా కళ్యాణం చేసుకున్నాడు మల్లయ్య.
ఆ
రత్నం చేసుకొని ఒకవేళ కనుకనే సవలక్ష మంద కాడ కొన్ని దిగాలు గడిపిండు భగవంతుడు మల్లయ్య.
ఆ
ఒకవేళ కనుకనేమి మొదటి భార్య మా బాల భ్రమరాంబదేవి అలనాడు శ్రీశైల పర్వతం బండ మీద వదిలిపెట్టి వచ్చినాను. ఒంటికి వస్త్రం అన్నోని కాకపోతుంది, నేను పుట్టకపోదనం అన్నోని కాకపోతుంది.
ఆ
ఆడదాన్ని అతిపతి ధర కరణ కటాక్షం చూస్తానని చెప్పి భగవంతుడు మల్లయ్య భగవంతుడు మల్లికార్జున స్వామి ఇప్పుడే శ్రీశైల భర్త బండ మీద గంట వెళ్ళిపోతానని చెప్పి భగవంతుడు మల్లయ్య ఉంకర డింకర కాళ్ళు చేసినాడు. ఉర్ర నడుము చేసి నువ్వు ఇప్పుడు ఒకటి రాసపుండు చేసుకుని ముక్కు మంగ దుడ్డు కర్ర చేత పట్టుకొని ఎప్పుడైతే ఇప్పుడు ఒకటి రాసపుండు చేసుకున్నాడు, ముక్కుల గండమాల ఒంగోల మంగోల మంగ దుడ్డు కర్ర చేత పట్టుకొని మల్లయ్య ఇప్పుడే శ్రీశైల భర్త బండ మీద గంట వెళ్ళిపోయి భార్య ప్రేమలు నా మీద ఉన్నాయా లేవా అని అరుచుకుంటారని చెప్పి సాక్షావాతి దేవుడే,
సత్యవతి దేవుడే, సత్యవతి దేవుడే,
సాక్షావాతి దేవుడు స్వామి మల్లయ్యరో,
స్వామి రోమల్లయ్యరు, నా స్వామి మల్లయ్యరు, వంకర డింగర కాళ్ళు వేసి ఒర్రే నడుము వేసరా, ఈ బోలోన రాసముండు రాసముండు వేసరా,
స్వామి మల్లయ్యరా, కరడింకర కాలు చేసే నడుము చేసరా, పూలోన రాసపుండు రాసపుండు చేసరా, గంగాలానే ఒడ్డుకు
గంగాలానే ఒడ్డుకు చేరవస్తా ఉన్నాడా,
ఏరా వస్తా ఉన్నాడా, గంగాలానే ఒడ్డుకు
గంగాలానే ఒడ్డుకు
గంగాలానే ఒడ్డుకైనా
గంగాలానే ఒడ్డుకు
ఏరా వస్తా ఉన్నాడా,
చేరవస్తా ఉన్నాడా, ఈగల వెంట వచ్చిన
ఈగల పెంట కొచ్చరా, ఈగలు ఎమ్మటి పెట్టుకునే
ఈగల ఎమ్మడి పెట్టుకుని దొంగల వెంట వచ్చిరా,
దొంగల పెంట కొచ్చరా, దొంగలు ఎమ్మటి పెట్టుకుని
దొంగల వెంట
ఏదాను పర్వతము
ఏదేని పర్వతము చేరవస్తా ఉన్నాడా, చేరవస్తా ఉన్నాడా, అద్దాలనే మేడకు చేరవస్తా ఉన్నాడా, అద్దాలనే మేడకు ఏరా కూడా వచ్చిన బాబా బాబా అంటాడే,
ఏరా వస్తా ఉన్నాడా, ఏరా వస్తా ఉన్నాడా, అద్దాలనే మేడకు ఏరా వస్తా ఉన్నాడా, అద్దాలనే మేడకు ఏరా కూడా వచ్చినా బామా బామా అంటడే, అతి బామా అంటడే,
నది బాబా అంటాడే, నది బాబా అంటాడే, ఓ బాబా బ్రహ్మడే,
హరి బామా అంటడే, ఓ బామా బ్రహ్మడే నీ మల్లయ్యని మల్లయ్య ఏరా వచ్చినా
మలయరా వచ్చిన
మంగళారతి పాటల్ల బామ
మంగళ
కలుపుకోవే బామని
మలుపుకోనే బామనే ఇవన్నీ పాటలనే కలుపుకోవే బావనే, కలుపుకోవే బావనే.
వాణి పాటల్లనే కలుపుకోవే భామని, కలుపుకోవే భామని, బామ బామ అని చెప్పి ఆచి పూత పెడుతున్నాడు. ఆచి పూత పెట్టి పెడబొబ్బ లేపబడ్డ మల్లయ్యో. ఆచి పూత పెట్టినప్పుడు పెడబొబ్బ లేపినప్పుడు ఏడేడు మేడ లోపల బలకోటి మిద్దల్లో ఉన్నది అమ్మవారు భ్రమరాంబదేవి. అమ్మవారు భ్రమరాంబదేవి కళ్ళవారు చూసినది ఎవరా టైం కాని టైం లోపల ఆత్మ కాని ఆత్మ లోపల ఏర వచ్చినట్టు ఉన్నది. టైం కాని టైం లోపల ఆత్మ కాని ఆత్మ లోపల చేరవచ్చినట్టు ఉన్నది. ఎవరు కావచ్చునా అని చెప్పి కొద్దిసేపు కన్నవారు చూసేవరకల్లా నానాథుడు మల్లయ్య చేరవచ్చినట్టే ఉన్నది. నేటికి ఇరవై నాలుగేళ్ల మందమైతున్నది. నాకు ఒంటి కోసం అన్నోడు కాకపాయ, నాకు పుట్టకు భోజనం అన్నోడు కాకపాయనా, నాకు ఒంటి కోసం అన్నోడు కాకపాయే, పుట్టకు భోజనం అన్నోడు కాకపాయే. నానాథుడు వచ్చిండు కలిగేడు మెడలను తీసుకొని వస్తే నా ఇంటి నా ఇంటి నా ఇంటికే చేరినట్టు ఉన్నది. నా బంగారం నా ఇంటికే చేరినట్టు ఉన్నదని చెప్పి ఐవార్తికి ఐవార్తి పంచమంగళారు చేత పట్టింది అమ్మవారు భ్రమరాంబదేవి. ఇప్పుడే వచ్చిన నాదుని ఎదుర్కొని ఎదుర్కొని కలిగేడు మెడలు తీసుకొని వస్తానని చెప్పి అమ్మవారు భ్రమరాంబదేవి. అమ్మవారు భ్రమరాంబదేవి కట్టుబట్టాలు కాని వచ్చినది.
రామ
అమ్మవారు భ్రమరాంబదేవి జరగూడా తల్లి వస్తాముండేమా.
రామన్న రామ రామ
అమ్మవారు అమ్మవారు దేవి కట్టుబట్టాలు కాని వచ్చినది.
రామన్న రామ
ఒకటో దర్వాజ దేవి తల్లి దాటుకున్నది.
రామ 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 రామ.
ఒకటవ దర్వాజ మల్లయ్య దాటుకుంటా, రెండవ దర్వాజ లోకమెత్తి దాటుకుంటా, ఖర్జూర పండ్ల వంటి కడపలు దాటుకుంటా ఎప్పుడైతే ఏర వస్తా ఉన్నదే.
దైవమాయా తెలియదాయే.
నాదుముఖము కళ్ళ చూసరా అమ్మవారు భ్రమరాంబదేవి.
రామ రామ.
నాదుముఖం కన్నవారు చూసింది దేవి. నాదుని ముఖం కళ్ళవారు చివరికల్లా తెచ్చినని వాళ్ళు ధరణి మీద వేసింది. ఎవరయ్యా మీరెవరు, ఎవరయ్యా మీరెవరు,
ఎవరయ్యా మీరెవరు? ఎవరయ్యా మీరెవరు?
రాజ్యం ఎక్కడున్నది, దేశం ఎక్కడున్నది,
రాజామి కాడున్నది, దేశామి కాడున్నది, పెరుగు కట్టిన
తోటి కట్టిన బాబు ఎక్కడా
ఊరు ఎక్కడ?
కాలు పోసి కట్టినా
ఊరు ఎక్కడ?
వాడాలెక్కడా అయ్యి పేరు చెప్పవు,
పేరు చెప్పు,
పేరు చెప్పవు, నిన్ను కన్నా తల్లిదండ్రులు వాళ్ళు ఎవరున్నారు,
పేరు చెప్పు. కన్నా తల్లిదండ్రులు వారున్నారు.
ఎక్కాడున్నాయి, పల్లెలెక్కాడున్నది, ఎవరు ఎవరు మీరు మీరు బామా భ్రమరాంబదేవి, నీ నాదును మల్లయ్య చేరవచ్చిన మంగళార్తి పాటలను మలుపుకోమంటున్న మల్లయ్య, నీ వాళ్ళ పాటలను నిలుపుకోమంటున్నాడే. నానాదుడు మల్లయ్య, సూర్యేడు కళలు చంద్రయేడు కళలున్నరా అయ్యా. ఎప్పుడైతే నీ కాళ్ళు నేను కదా ఒక్కరేటైనాయి, నీ చేతిలో ఒక్కరే ఎట్లా అయినాయి మల్లయ్యో మల్లయ్యా. ఎప్పుడైతే నీ కాళ్ళు ఎట్లా వంకరైనా, ఈ చేతిలో వంకరైనా అని అడిగినప్పుడు ఒకవేళ కనుకనే బామా భ్రమరాంబదేవి ఎప్పుడైతే పచ్చి పిల్లలు తిన్నందుకు ఎప్పుడైతే కావశం ఎక్కువైనా అది ఎప్పుడైతే ఒకవేళ కలిగిన నా కాళ్ళు వంకరైనా ఈ చేతులు వంకరైనా అంటున్న భగవంతుడు మల్లికార్జున స్వామి. ఎప్పుడైతే మంగళారతి బాటల్లో మలుపుకోమంటున్నాను, నీ వాళ్ళ బాటల్లో నిలుపుకోమంటున్న బామా భ్రమరాంబదేవి, అలనాడు ఒకవేళ కలిగినేమి అలనాడు మా అన్నల మోసం చేసి నన్ను తెచ్చి దాదుకున్నావు బామా మల్లయ్యా. ఒకవేళ కనుక నేను లగ్నము చేసుకొని శ్రీశైల భర్త బండి మీద వదిలిపెట్టిపోతురా మల్లయ్యో. నాకు ఒంటికి వస్త్రం అన్నోని కాకపోతే మీ పొట్టకు భోజనం అన్నోని కాకపోతే మల్లయ్యా మల్లయ్యా. నేను ఎట్ట వేడుకోవాలి ఎట్ట వేడుకోవాలని చెప్పి బాబా మల్లికార్జున స్వామి ఒకవేళ కలిగి నేను మా అన్నల రోగం పెట్టి నీ కూతురు పుట్టింది బాబా మల్లికార్జున స్వామి. నాడు కంచివేరు పట్నం నుంచి నన్ను తీసుకొని వస్తూ ఉంటే మా అన్నలు ఏడు మంది కర్రె కుక్కలు ఏ విధంగా చేసిరో నీ గతి కూడా అదే విధంగా చేస్తానంటుంది అమ్మవారు భ్రమరాంబదేవి. ఎడమ కాలుతోటి గుంత కొట్టి గుంత లోపల ఈగల వడ్డ గంజి పోస్తున్నా, దోమల వడ్డ గంజి పోస్తున్నా, నేను ఈగల వడ్డ గంజి పోస్తున్నాను, దోమల వడ్డ గంజి పోస్తున్నాను. ఎప్పుడైతే కుమ్మరాని గడ్డ కంట వెళ్ళిపోతే పలిగిపోయిన బోకి పలిగిపోయిన చిప్ప తీసుకొని వస్తే అల్ల ఈగల వడ్డ గంజి పోస్తున్నా, దోమల వడ్డ గంజి పోస్తున్నా. ఈగల వడ్డ గంజి పోసి ఇల్లాదరియ్యాలే, దోమల వడ్డ గంజి పోసి దొడ్డాదరియ్యాలే మల్లయ్య. ఒకవేళ కనుకనే ఈగల వడ్డ గంజి పోసి ఇల్లాదరియ్యాలి, దోమల వడ్డ గంజి పోసి దొడ్డాదరయ్యాలి. నీకు ఇష్టమైతే ఉండు, లేకపోతే వెళ్ళిపోవు మల్లయ్య. రామ రామ వెళ్ళిపోవు మల్లయ్య రామ ఓ రామ. ఈగల వడ్డ గంజి పోస్తున్నాను, దోమల వడ్డ గంజి పోసి ఈగల వడ్డ గంజి పోసి ఇల్లు ఆదరించాలి, దోమల వడ్డ గంజి పోసి దొడ్డ ఆదరియాలి. ఇంటి ముందర కర్రె కుక్క ఏ విధంగా ఉంటుందో నువ్వు ఆ విధంగా ఉండాలి మల్లయ్య.
రామ ఓ రామ అయోధ్య రామ.
ఆ రామ ఓ రామ అయ్యో రఘురామ,
రామ ఓ రామ అయోధ్య రామ.
ఈగల వడ్డ గంజి పోసి ఇల్లు ఆదరించాలి, దోమల వడ్డ గంజి పోసి దొడ్డ ఆదరియాలి మల్లయ్య. ఇప్పటైతే ఉండు లేకపోతే వెళ్ళిపోమంటది భ్రమరాంబదేవి. భ్రమరాంబ బామా భ్రమరాంబదేవి, మొగడంటే విశ్వాసం లేకుండా, భర్త అంటే విశ్వాసం లేకుండా బామా భ్రమరాంబదేవి ఈగల వడ్డ గంజి పోసి దోమల వడ్డ గంజి పోసి దొడ్డ ఆదరియమంటావు, ఈగల వడ్డ గంజి పోసి ఇల్లు ఆదరియమంటున్నా. బామా నీ గతి ఏం చేస్తానని చెప్పి ఏటికేరాలు దేపోతే సాటికి సంతిన దేపోతే ఏటికేరాలు తెచ్చి సాటికి సంతిని తెచ్చి సల్ల గుంజల కాటు సమతల పోరు పెట్టి ఏ పోతే నా పేరు మల్లయ్య కాదు అని అంటాడు రామ రామ,
కాదు అని అంటాడు రామ.
కాదు అని అంటాడు దేవదేవుడు మల్లయ్య.
కాదు అని అంటాడే దేవదేవుడు మల్లయ్య.
ఏటికేరాలు తెచ్చి సాటికి సంతిని తెచ్చి సల్ల గుంజల కాడ సమతల పోరు పెట్టి పోతే నా పేరు మంగయ్య కాదంటాడే.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ.
ఎనకగంట మల్లిండు దేవదేవుడు మల్లయ్య.
వెనకగంట మల్లెండు దేవదేవుడు మల్లయ్య.
ఆడికెళ్ళి దేవుడు చేరవస్త ఉన్నాడా,
ఆడికెళ్ళి దేవుడు ఎరవస్త ఉన్నాడా?
కారన్న పడవి లోపల చేరవస్త ఉన్నాడే.
అరణ్య అడవి లోపల ఎరవస్త ఉన్నాడే.
గంగలాని ఒడ్డుకు చేరగూడ వచ్చేనా.
గంగలాని ఒడ్డుకు ఎరగూడ వచ్చేనా.
ఆడికెళ్ళి మల్లికార్జున స్వామి నడి పాతాల గంగలాని ఒడ్డు చేరవచ్చిండు. ఒకవేళ కనుకనేమి రూపుల పాట మారి రుద్రవేవుడైన మల్లయ్య.
ఓ రామ ఓ రామ అయోధ్య రామ.
ఎప్పుడైతే భగవంతుడు మల్లయ్య రూపుడు పాట మారినాడు రుద్రవేగుడయ్యిండు భగవంతుడు మల్లికార్జున స్వామి.
ఆ
రూపుడు పాట మారిండు రుద్రవేగుడు అయినప్పుడు ఏడేడు మేడలో కూడా ఉన్నది బలకోటి మిద్దల్లో ఉన్నది అమ్మవారి భ్రమరాంబదేవి.
ఆ
ఎప్పుడైతే నానాదుడు మల్లయ్య వెళ్ళిపోతున్నాడని చెప్పి ఏడేడు మేడ మీదకి ఎక్కింది, బలకోటి మిద్దల మీదకి ఎక్కింది అమ్మవారు భ్రమరాంబదేవి.
ఆ
ఎప్పుడైతే అమ్మవారు భ్రమరాంబదేవి నాదుని ముఖం చూసినాది అమ్మవారు భ్రమరాంబ.
ఆ
నానాదుడు మల్లయ్యనే ఉన్నట్టు ఉన్నది. మంగళారతి పాటల్లో మలుపుకుంటే నివాళి పాటల్లో నిలుపుకుంటే నాకు ఇవన్నీ బాధలు రాకపోవునా అని చెప్పి భగవంతుడు మల్లికార్జున స్వామితోటి ఆమడ దూరం లోపల వెళ్ళిపోతున్నాడు. రూపుల పాట మాడినారు, రుద్రవేగునైనాడు. సాటికి సంపింది తప్పదేమో, నాకు ఏటికేరాలు తప్పదేమో అనుకుంటూ భగవంతుడు మల్లయ్య సాటికి సంపింది తప్పదేమో, ఏటికేరాలు తప్పదేమో అనుకోని భగవంతుడు మల్లికార్జున స్వామి ఎప్పుడైతే ఒకవేళ కనుక రూపంగా వెళ్ళిపోతున్నాడు భగవంతుడు మల్లికార్జున స్వామి. ఏమంట ఉన్నది అమ్మవారు భ్రమరాంబదేవి ఎక్కడ పోవాలి, ఏమి చేయాలంటే సగల గుంజల కాడ సౌతల పోరు తప్పదేమని చెప్పి భగవంతుడు మల్లయ్య అమ్మవారి భ్రమరాంబదేవి రొమ్ము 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 గుద్దుకుంటూ ఉంది. భ్రమరాంబ
రొమ్ముకొండ ఉంది
గుద్దుకుంటూ ఉంది భ్రమరాంబ.
రొమ్ముకొండ ఉంది భ్రమరాంబ.
ముత్యాల మూడు గొంగు భ్రమరాంబ
ముత్యాల మూడు గంగు భ్రమరాంబ.
ముఖమందు పెట్టినది నాయమ్మ,
ముఖమందు పెట్టినది రాయమ్మ,
ముఖమందు పెట్టినది భ్రమరాంబ.
ముఖమందు పెట్టినది భ్రమరాంబ.
ఓ నాదా మల్లయ్య మల్లయ్య,
ఓ నాద మల్లయ్య మల్లయ్య,
ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ దేవుడు,
ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ దేవుడు,
ఎక్కడెళ్ళిపోతావయ్యా మల్లయ్య,
ఎక్కడెళ్ళిపోతావయ్యా ఓ దేవుడా,
నన్ను నేను చేసుకొని మల్లయ్య
నన్ను నువ్వు చేసుకొని మల్లయ్యా,
ఏమి సుఖపడుతువయ్యా మల్లయ్య,
ఏమి సుఖపడుతువయ్యా మల్లయ్యా,
నన్ను నీవు చేసుకొని మల్లయ్య
నన్ను నువ్వు చేసుకొని మల్లయ్యా,
నువ్వేమి సుఖపడుతువి నా నాయనా.
నువ్వేమి సుఖపడుతువి మాయనా.
ఇరవై నాలుగేళ్ళు నాలుగేళ్ళు
ఇరవై నాలుగేళ్ళు నాలుగేళ్ళు
నాలుగేళ్ళ తర్వాత మల్లయ్యో
నాలుగేళ్ళ తర్వాత మల్లయ్యో,
నువ్వల్ల వస్తువయ్యా మల్లయ్యా,
నీ వల్ల వస్తువయ్యా మల్లయ్యా,
నువ్వల్ల వస్తువయ్యా మల్లయ్యో,
నీ వల్ల వస్తువయ్యా మల్లయ్యో,
కోటికి భద్రమాని అనుపోతువయ్యా,
కోటకి వస్త్రమని అనబోతివయ్యా,
కొట్టాకు భద్రమాని అనుపోతువయ్యో,
కోటాకి భోజనమని అనబోతివయ్యో,
కొట్టాకు భోజనమాని అనుపోతువయ్యా.
కోటాకి భోజనమని అనబోతివయ్యా.
ఓనాద మల్లయ్య మల్లయ్యో,
ఓ నాద మల్లయ్య మల్లయ్యో,
ఓ తల్లి సీతమ్మ సీతమ్మ,
ఓ తల్లి సీతమ్మ సీతమ్మ,
నువ్వు ఏమి పూజలు చేసి కన్నవమ్మ,
ఏమి పూజలు చేసి కన్నవమ్మో,
ఏ నోమినాడు నన్ను కన్నవమ్మ,
ఏ నోమి నన్ను కన్నవమ్మో,
ఏ రాత మాదిరి కన్నవమ్మ,
ఏ రాజ మాదిరి కన్నవమ్మో,
కొడుక మీద మన్నువయ్యా మన్నువయ్యా,
కొడుకు మీద మన్నువయ్యా మన్నువయ్యా,
అందరూ ఉండలేదా ఉండలేదా,
అందరిలో ఉండలేదా ఉండలేదా,
అందరూ ఉదయాలు జనమా నేనెత్తలేదా,
అందరిలో
రాళ్ళ మీద రాళ్ళు కొట్టారాళ్ళు
రాళ్ళ మీద రాళ్ళు
కొట్ట మీద మన్నువయ్యా
పుట్టుక మీద మన్నువయ్యా మన్నువయ్యా.
రాతకొల్ల బ్రహ్మదేవా చిన్నాయన,
రాజకుల్ల బ్రహ్మదేవ చిన్నాయన,
రాత గిట్ట రాసినావా మా నాయనా,
రాధగిట్ల రాసినావా ఓ నాయనా,
పుట్టుక గిట్ట రాసినావా నా నాయనా,
పుట్టుక గిట్ల రాసినావా మా నాయనా,
పుట్టుక గిట్ట రాసినావా నాయమ్మ,
పుట్టుక గిట్ల రాసినావా మా నాయనా.
ఈ ఆడి పుట్టుక మీద మన్ను మన్నవయ్యా,
ఆడి పుట్టుక మీద మన్ను మన్నువయ్యో,
ఆడి జన్మ ఎత్తరాదే అమ్మలారా,
ఆడి జన్మమెత్తరాదే అమ్మలారా,
ఈ ఆడి పుట్టుక పుట్టరాదు ఓ దేవుడా,
ఆడి పుట్టుక పుట్టరాదు అమ్మలారా,
ఆడి జన్మ ఎత్తరాదే అమ్మలారా,
ఆడి జన్మమెత్తరాదే అమ్మలారా.
రాత మీద
రాళ్ళ మీద రాళ్ళు కొట్ట రాళ్ళు కొట్టు, పుట్టుక మీద మన్నువయ్యా మన్నువయ్యా,
నేను ఎందుకు అంటారమ్మా
రాళ్ళు కొట్ట అమ్మలారు.
ఎందుకు అంటారమ్మా
పక్క జరుగు, పక్క జరుగు.
ఎందుకు అంటదమ్మా అమ్మలారా?
నేను ఎక్కడ పోదునంటారమ్మా ఎవరమ్మ.